సమాజంలో పేదరికానికి అనేక కారణాలు చరిత్రలో మనం చూసినప్పుడు కొంతమంది ఆర్థికంగా రాజకీయంగా సామాజికంగా వెనుకబడే పరిస్థితి వచ్చాను చరిత్ర ఒకసారి విశ్లేషించినప్పుడు ఈ మూడు కారణాలు కూడా ఆ కులాల్ని ఎక్కడికక్కడ ఆర్థికంగా ఎనికి లాగేసే పరిస్థితి వస్తుంది ఇప్పుడు మనం ఒకసారి ఆలోచించే దిశ స్వాతంత్రం వచ్చింది డెబ్బై సంవత్సరాల పైన పూర్తి చేసుకున్నాం నేను మళ్ళా చూస్తే రెండు వేల నలభై ఏడుకి వంద సంవత్సరాలు పూర్తి చేసుకోవాలి ఇంకా కూడా ఆర్థికంగా రాజకీయంగా సామాజికంగా అసమానతల పైన పోరాడే పరిస్థితి వస్తా ఇక్కడికి వచ్చినప్పుడు దిశ ఈ కేసు చెప్పిన తర్వాత చరిత్ర కూడా ఒకసారి చరిత్రలో నేను కూడా ఒక నలభై యాభై ఏడు భాగస్వాములు అయ్యే పరిస్థితి వచ్చా అది కూడా ఒకసారి చూసినప్పుడు దీన్ని ఇటీవల కాలంలో అనేక ఛాలెంజెస్ తర్వాత నేను ఆ చరిత్ర చెప్పాడు ప్రైవేట్ చెప్తాను ఒక తీర్పు ఇచ్చా ఏడు మంది జడ్జెస్ పవర్ ప్లస్ వన్ తీర్పు ఇచ్చినప్పుడు చాలా స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వాలు ఏ వర్గమైనా సరే ఎనకబడిందని భావిస్తే మీరు వర్గీకరణ చేసే ఉన్నాయని రాష్ట్రం కానీ కేంద్రం కానీ అందరికీ మీరు చేసే అవకాశం ఉందని చాలా స్పష్టంగా తీర్పిచ్చారు దానిపైన వన్ మ్యాన్ కమిషనర్ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ నియమించడం వారందరూ ఆలోచించిన తర్వాత మొన్నే కేబినెట్ లో కూడా ఒక నిర్ణయం చేశాం ఈ నిర్ణయం చేసిన తన వెనకాల అధ్యక్ష ఎన్నికలప్పుడు కూడా ఎన్డీఏ కూటమి వర్గీకరణకు కట్టుబడి ఉందని చాలా స్పష్టంగా చెప్పాం చెప్పిన మాట ఈ రోజు నిలబెట్టుకోవడానికి ఆ